యాగాల పుల్లమ్మ యాదవ్ గారు సోమయాజులపల్లి వారి జత బయలుదేరి రావాలా? ఆ! ఆ! కేక! హా, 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 హా. ఏయ్! ఐలప్పైల, హా, హా. ఏయ్!
ఎవరు పెట్టినారు? నా దానికి లింక్ ఉన్నది నాకు పెట్టిన.
ఆ! తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా. ఆ! రెండో జత వారు యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అదే వెళ్తాను.
ఏయ్! కేక, హా, హా. ఏయ్! ఆహా, హా, హా. ఏయ్! పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేక! ఏయ్! ఐలప్పైల, హా, హా, హా. ఏయ్! తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్, వైల్డ్ ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతది కామనూరు. గౌరవనీయులు నంద్యాల వరదరాజుల రెడ్డి గారు, వారి సోదరుడు రాఘవరెడ్డి గారు ఆధ్వర్యంలో. ఆ! ఆహాహాహా! చూడు చూడు, ఒకవైపు చూడు.
ఆ! పదకొండవ రౌండ్ మూడు వేల సారీ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అనుకున్నా మధ్య
ఆ!
నువ్వే రెస్ట్ కాదు సంవత్సరం అనుకున్నాను.
ఆ! ఆహా! ఏయ్! కేక! ఆ! ఏయ్! ఏయ్!
ఏదో ఇప్పుడు మనం గోరెడ్డి తోలినట్టు ఎంతో వెనకలు లోటు ఉంది. ముందు పోయిపోతే దాని అడ్వాన్స్ అడగాల్సి వస్తుంది కొమ్ములు. ఈ వచ్చే లోడింగ్ సరిపోతుంది. రేపు నెట్టుకురా ఐదు ఇబ్బంది పడతారు. అంత అడ్వాన్స్
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏం వాళ్ళ పెట్టింది మన రాజోడు పెట్టమని.
మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా! రెండో జత వారు యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
బ్యాలెన్స్
ఆ
వాడు దాన్ని చూసినాడు చాగలేదండి. చాగలేదు అందుకని దీని చేటు దీని చేటు పంతొమ్మిది వందల.
ఆ! కేక! ఆహా! ఆహా! ఏయ్! ఆహా! సమయం నాలుగు నిమిషాలు.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కేక! ఆ! ఏయ్! జనాలు చెప్పకున్నారు, కేకలు వేయాలి మరి, రైతుల్లో ఉత్తేజం రావాలా? టిఫిన్ చేసినా లేదా? ఆహా! మూడు మూడు నిమిషాలు రెండో జత వారు. ఆహా! కేక!
వాడంతా ట్రైనింగ్ హుషారుగా.
ఆ!
వాడు దానికి దీనికి
అయిపోతుంది. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలి.
కనపడుతుంది.
యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాదులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆ! ఆహాహాహా! పులి ఫోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా రెండు నిమిషాల సమయం.
పది అడుగులు ఇరవై అడుగులు
ఆ! ఆహాహాహా! మరి జనాల్లో ఉత్తేజం రావాలా? మరి కేకలు, మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైన్లో దుప్పట్లు కేకలు. ఆ, ఆ, ఆ.
ఎవరు పోయి ముడుతుంది ఎవరు ఎందుకు
కేక! పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
ఇదంతా టైం నెక్స్ట్ తప్పు అవుతుంది కానీ నెక్స్ట్ వాళ్ళకి టైం లేదు. నీళ్లు పట్టకుండా తోలినారు. బాగున్నాయి. ఎన్ని రౌండ్లు అయినా ఇది? పదహారు రౌండ్ ఇది. పద పదహైదున్నర దాటింది లేనా, పదహైదు ముక్కాలు వచ్చింది. ఒక రెండు వందల అడుగులు వచ్చింది. రెండు వందల రెండు వందల పది అడుగులు పదహైదు అడుగులు తక్కువ ఉంది అంతే. ఆయన కట్టి తీసుకోపోలే లాస్ట్ టైం తీసుకోవాలి కదా, అటు అడుగు పెంచాలి. ఏమంటా
శెట్టి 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 చెప్పు శెట్టి.
బాగోతుంది తెలుసా? ఈ ఆడ కానీ మొండికి వెళ్ళలేదు.
ఇది ఇంకా వస్తుంది కానీ
నచ్చిన పూర్తిగా అలవాడి ముందుకు తేలే. అదే అదే ఎద్దలకు మైనస్.
శ్రీ మద్దిలేటి స్వామి బాబు, నీళ్ళు బయటకు పోయిపోయినా పక్కేటతో వస్తున్నారు, మీరు లైన్ బయటకు వెళ్ళిపోయిపోయండి.
ఒక్క అయిపోతుంది ఆడ.
శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో పివికేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది. వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పదహైదు రౌండ్లు రెండు వందల యాభై కోట్లు పడవలు పదహైదు రౌండ్లు తిరిగి పదహారవ రౌండ్లో నూట ఎనభై ఐదు అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. మొదటి జతగా వచ్చి మీరు బయటికి వెళ్ళిపోతే ఎద్దులు వస్తాయి. యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి. రెండో జత బయలుదేరి రావాలి. మూడవ జత.